మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, ఆగస్టు 17, 2025. ఒక తిన్నని గీత. ఈనాటి ధ్యానాంశం ఒక తిన్నని గీత. ఈనాటి వాక్య భాగంగా సామెతల గ్రంథం 4వ అధ్యాయం 20 నుండి 27 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. కాలేజీలో నా ఉద్యోగంలో భాగంగా నేను అడవిలో పనిచేయాలి. కీటక శాస్త్ర అధ్యయనంలో భాగంగా అడవిలో పెద్ద పెద్ద ప్లాట్లను విభాగించి ఆ ప్లాట్లన్నీ సరిసమానంగా ఉండేలా నేను వాటికి ఖచ్చితమైన సరిహద్దులను గుర్తించాలి. అయితే అడవిలో ఒక తిన్నని సరళరేఖలో నీవు ఎంత మాత్రమూ ఎక్కువ దూరం నడవలేవు. ఒక చెట్టు, ఒక పొదయో, ఒక బండరాయో, లేక ఏదో ఒకటి నీ మార్గానికి ఎల్లప్పుడూ అవరోధంగా ఉంటుంది. తిన్నగా నడవడానికి ఒక ఉత్తమమైన సూత్రం ఏమంటే, నీవు వెళ్ళాలనుకుంటున్న మార్గంలో దిక్సూచిని గురిపెట్టి ఉంచడం. తర్వాత నీ ఎదుట తిన్నగా కొంత దూరంలో చెట్లన్నిటిలో ఎత్తుగా ఉన్న ఒక ప్రత్యేకమైన చెట్టును గుర్తించాలి. తర్వాత ముందుకు వెళుతూ నీ అడుగులు ఎక్కడ పడుతున్నాయో జాగ్రత్తగా చూసుకుంటూనే నీకు గురిగా ఉన్న చెట్టు ఎల్లప్పుడూ నీ ఎదుట తిన్నగా ఉండేలా చూసుకోవాలి. ఏదైనా అవరోధం వచ్చి అడ్డుగా ఉండి చుట్టూ తిరిగి వెళ్లాల్సి వచ్చినప్పుడు నీవు మరలా ఆ చెట్టును, దాని వద్దకు నువ్వు వెళ్ళబోయే మార్గాన్ని మరొకసారి జాగ్రత్తగా సరిచూసుకుని ముందుకు సాగాలి. నా విశ్వాస గమనం అడవిలో ఒక తిన్నని సరళరేఖను చూస్తూ నడవడాన్ని నాకు గుర్తు చేస్తుంది. అయితే ఆ మార్గంలో నన్ను దారి తప్పించే మరియు కలవరపరిచే ఆకర్షణీయమైన అనేక దృశ్యాలు మరియు శబ్దాలు ఉన్నాయి.
నా మార్గంలో చుట్టూ తిరిగి వెళ్లాల్సిన అవరోధాలు కూడా ఉన్నాయి. నేను జాగ్రత్తగా ఉండకపోతే తొట్రిల్లి పడిపోతాను. కొన్ని సమయాల్లో నా గురి తాత్కాలికంగా మూసివేయబడుతుంది. ఏది ఏమైనా దేవుడు నాతో ఉన్నాడు గనుక నేను దారి తప్పిపోతానన్న భయం లేకుండా ముందుకు నడిచిపోతాను. నేనొకసారి వెనుదిరిగి నా గత జీవితాన్ని చూసుకుంటే బైబిలే నాకు దిక్సూచిగా ఉండి నాకు మార్గాన్ని చూపుతున్నది. ప్రార్థన నా కళ్లను యేసుపై నిలిపి ఉంచుతూ ఆయన వైపు సాగిపోవడానికి నాకు సహాయం చేస్తున్నది. నేటి ధ్యానం. నేను ప్రార్థన చేస్తూ బైబిలు చదువుతూ నా దృష్టిని యేసుపై నిలిపి ఉంచుతాను. ప్రార్థన. దేవా, నీవు సృష్టించిన ఈ సుందరమైన ప్రపంచాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు. మేమెల్లవేళలా నీ పిలుపును వింటూ నిన్ను అనుసరించుదుముగాక. ఆమేన్. ప్రార్థనాంశం: బహిరంగ ప్రదేశాల్లో పనిచేసేవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మేరీ న్యూమాన్, జార్జియా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.